లూకా సువార్త 3వ అధ్యాయము. తిబెరి కైసరు ఏలుబడిలో 15వ సంవత్సరమందు యూదయకు పొంతు పిలాతు అధిపతిగాను, గలిలయకు హేరోదు చతురధిపతిగాను, ఇతూరయ త్రుకోనితి దేశములకు అతని తమ్ముడైన ఫిలిప్పు చతురధిపతిగాను, అబిలేని దేశమునకు లూసానియా అధిపతిగాను, అన్నయు కయపయు ప్రధాన యాజకులుగాను ఉన్న కాలమున అరణ్యంలోనున్న జెకర్యా కుమారుడైన యోహాను నొద్దకు దేవుని వాక్యము వచ్చెను. అంతటా అతడు వచ్చి పాపక్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైన బాప్తిస్మము పొందవలెనని యొర్దాను నది ప్రదేశమంతటంతా ప్రకటించుచుండెను. ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలో సరళము చేయుడి. ప్రతి పల్లము పూడ్చబడును, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును. వంకర మార్గములు తిన్నవగును, కరుకు మార్గములు నున్నవగును. సకల శరీరులు దేవుని రక్షణ చూతురు అని అరణ్యంలో కేకలు వేయుచున్న ఒకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా వాక్యములు గ్రంథమందు వ్రాయబడినట్టు ఇది జరిగెను. అతడు తన చేత బాప్తిస్మము పొందవచ్చిన జన సమూహములను చూచి, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలములు ఫలించుడి. అబ్రాహాము మాకు తండ్రి అని మీలో మీరు అనుకుని మొదలు పెట్టుకొనవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రాహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలం ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడునని చెప్పెను. అందుకు జనులు, అలాగైతే మేమేమి చేయవలెనని అతన్ని అడగగా, అతడు, రెండు అంగీలు గలవాడును ఏమీయూ లేని వానికి ఇయ్యవలెననియు, ఆహారం గలవాడును అలాగే చేయవలెననియు వారితో చెప్పెను. సుంకరులను బాప్తిస్మం పొందవచ్చి, బోధకుడా, మేమేమి చేయవలెనని అతన్ని అడగగా, అతడు మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకొని వద్దని వారితో చెప్పెను. సైనికులను మేమేమి చేయవలెనని అతన్ని అడిగిరి. అందుకతడు, ఎవనిని బాధ పెట్టకయు ఎవని మీదను అపనింద వేయకయు మీ జీతములతో తృప్తి పొందియుండుడని వారితో చెప్పెను. ప్రజలు కనిపెట్టుచు, ఇతడు క్రీస్తేసైయుండునేమో అని అందరూ యోహానుని గురించి తమ హృదయములలో ఆలోచించుకొనుచుండగా, యోహాను, నేను నీళ్ళలో మీకు బాప్తిస్మమిచ్చుచున్నాను, అయితే నాకంటే శక్తిమంతుడొకడు వచ్చుచున్నాడు. ఆయన చెప్పుల వారును విప్పుటకు నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిస్మమిచ్చును. ఆయన చేట ఆయన చేతిలోనున్నది. ఆయన తన కాలమును బాగుగా చేసుకుని తన కొట్టులో గోధుమలు పోసి ఆరిన అగ్నితో పొట్టి కాల్చివేయునని అందరితో చెప్పెను. ఇదిగాక అతడు ఇంకను చాలా సంగతులు చెప్పి ప్రజలను హెచ్చరించుచు వారికి సువార్త ప్రకటించుచుండెను. అయితే చతుర్దశాధిపతి అయిన హేరోదు చేసిన సకల దుష్కార్యముల నిమిత్తము, అతని సోదరుని భార్య అయిన హేరోదియు నిమిత్తమును యోహాను అతన్ని గద్దించినందుకు, అది వరకు తాను చేసినవన్నీ చాలా ఉన్నట్టు అతడు యోహానును చెరసాలలో వేయించెను. ప్రజలందరూ బాప్తిస్మం పొందినప్పుడు యొక్క యేసు కూడా బాప్తిస్మం పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారంతో పావురం వలె ఆయన మీదకి దిగివచ్చెను. అప్పుడు నీవు నా ప్రియకుమారుడువు, నీ యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దం ఆకాశం నుండి వచ్చెను. యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు 30 ఏండ్లు ఈడుగలవాడు. ఆయన యోసేపు కుమారుడని ఎంచబడెను. యోసేపు హేలీకి, హేలీ మత్తాతుకు, మత్తాతు లేవికి, లేవి మిల్కాకి, మిల్కాయునకు యున్న యోసేపుకు, యోసేపు మత్తాతీకు, మత్తాతీ ఆమోసుకు, ఆమోసు నహూముకు, నహూము ఎస్లేకి, ఎస్లే నగ్గయికి, నగ్గయి మహేతుకు, మహేతు మత్తాతీకు, మత్తాతీ సిమేయికు, సిమేయి ఏషేకుకు, ఏషేకు యోధాకు, యోధా యెహన్నాకు, యెహన్నా రేషకు, రేష జెరుబ్బాబెలుకు, జెరుబ్బాబెలు షయల్తీయేలుకు, షయల్తీయేలు నేరికి, నేరు మిల్కాకి, మిల్కా అద్దికి, అద్ది కోషేముకు, కోషేము ఎల్మాదాముకు, ఎల్మాదాము ఎరుకు, ఏరు యెహోషువకు, యెహోషువ ఎలియేజరుకు, ఎలియేజరు హేరీముకు, హేరేము మత్తాతుకు, మత్తాతు లేవికి, లేవి సిమ్రానుకు, సిమ్యోను యూదాకు, యూదా యోసేపుకు, యోసేపు యోనాముకు, యోనాము ఎల్యాకీముకు, ఎల్యాకీము మేలాయికు, మేలాయి మొన్నాకు, మొన్న మత్తాతుకు, మత్తాతు నాతాకును, నాతాను దావీదుకు, దావీదు యెషయాకి, యెషయా ఓబేదుకు, ఓబేదు బోయజుకు, బోయజు సల్మానుకు, సల్మాను నయషోనుకు, నయషోను అమీనాదాబాదుకు, అమీనాదాబు ఆరాముకు, ఆరాము ఎస్రోముకు, ఎస్రోము పెరెసుకు, పెరెసు యూదాకు, యూదా యాకోబుకు, యాకోబు ఇస్సాకుకు, ఇస్సాకు అబ్రాహాముకు, అబ్రాహాము తెరహాకు, తెరహు నాహోరుకు, నాహోరు సెరూగుకు, సెరూగు రాయకు, రాయు ఫెలెగుకు, ఫెలెగు అబేరుకు, అబేరు సెలోహుకు, సెలోహు కేయనుకు, కేయనును అర్పక్షదుకు, అర్పక్షదు షేముకు, షేము నోవాహుకు, నోవాహు లేమెకుకు, లేమెకు మెతూషేలుకు, మెతూషేలు హానోకుకు, హానోకు హేరెదుకు, హేరెదు మహలలేలుకు, మహలలేలు కేయినానుకు, కేయేను ఏనేసుకు, ఏనేసు సేతుకు, సేతు ఆదాముకు, ఆదాము దేవుని కుమారుడు. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్.
ప్రైజ్ లార్డ్ అందరికీ. ఇప్పుడు దాకా వాక్యాలు విన్నారు కదా, వినండి, మరి కొంతమందికి వినిపించండి. యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Jesus loves you all. Amen.